అన్నం చేయడానికి ఒక గ్లాసు బియ్యంని 2 సార్లు కడిగేసి ఒక 5 గంటల సేపు నానబెట్టుకోవాలి. ఇలా 2 సార్లు కడిగిన తర్వాత దీని నిండా వాటర్ వేసుకుని నానబెట్టుకుందాం. అట్లు చేయడానికి ఒక గ్లాస్ మినపగుళ్ళను, 2 గ్లాసుల బియ్యాన్ని కూడా 2 గ్లాసుల బియ్యం వేసుకుని 2 సార్లు కడిగేసుకుని వాటర్ వేసి నానబెట్టుకుందాం. వీటిని కూడా 5 గంటల సేపు నానబెట్టుకుందాం. నానబెట్టుకున్న బియ్యంలోంచి వాటర్ తీసేసుకుని దీంట్లోనే కొన్ని పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకుందాం. కొంచెం కొంచెం వాటర్ వేసుకుని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని స్టవ్ పై పెట్టుకోవాలి. పప్పు బియ్యం నానబెట్టుకున్నాం కదండి, దీనిని కూడా వాటర్ పంపేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకుంటాం దోశల పిండిలాగా. దీంట్లోనే కొంచెం సాల్ట్ కూడా వేసుకొని బాగా కలిపేసుకుందాం. స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్ల నెయ్యి వేసుకుని కొంచెం జీడిపప్పు వేసుకుని దోరగా వేయించుకోవాలి. జీడిపప్పు తీసి పక్కన. ఇప్పుడు ఇదే ప్యాన్లో మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి బియ్యం మిశ్రమాన్ని వేసి కలుపుతూ ఉండాలి. ఇలా దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండాలి. దీంట్లోనే మనం బియ్యం ఎంత తీసుకున్నామో బెల్లం కూడా అంత తీసుకుని కలుపుకోవాలి. బెల్లం ఇవన్నీ బాగా కలిసి ఇలా దగ్గరగా వచ్చేసిన తర్వాత ఇంకొంచెం ప్యాన్ నుంచి మనం ఇలా గరిటెతో తీస్తుంటే సపరేట్ అయిపోతే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. అట్లు వేయడానికి ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ ఇలా చిన్న చిన్న అట్లలో వేసుకుందాం.
ఇప్పుడు దోశలు తినేసి రెండు వైపులా కాల్చుకుందాం. ఇలా రెండు వైపులా కాలిన ఈ అట్టుని తీసి పక్కన పెట్టుకుందాం. వేయించుకున్న జీడిపప్పుల్ని ఇలా తిమ్మన్నంపై పెట్టుకుంటే అమ్మవారికి మార్గశిర గురువారం రెండవ వారం అమ్మవారికి పెట్టే తిమ్మన్నం, అట్లు, ప్రసాదాలు రెడీ.